ఏంది ఒరే అంటున్న ఒళ్ళు ఎట్లున్నది? మనకు పేరున్నది లెనిన్ బాబు.
అయితే ఏంటంట?
ఏందా నోరు సక్కంగా పెట్టుకొని మాట్లాడు, లేకుండా నీ బాబు తారాకు పంపుతా.
ఏంటి గవర్నమెంట్ హాస్పిటల్ వైద్యానికి వస్తే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఏమనుకుంటున్నావు నేనంటే గవర్నమెంట్ సర్వెంట్ని.
గట్లనా? జీతం ఎంత వస్తున్నది నీకు?
5000. 5000.
5000? ఏం మాయరోగమయ్యా నీకు? 10 రూపాయలు ఇచ్చి ప్రైవేట్ హాస్పిటల్ పోరాదు, పేదోళ్ళ హాస్పిటల్కి వచ్చినావు నల్ల దున్న లెక్క.
ఏంటి నన్ను నన్ను నల్లదొన పోతుంటావా?
అవు అంటాం.
ఎక్కడ ఎక్కడ మీ డాక్టర్? ఎక్కడ?
అరే మెల్ల మాట్లాడవా.
I want to report this matter to your doctor.
అరే పేషెంట్లు ఉన్నారా?
నాతో పెట్టుకోకు, నువ్వు అనవసరంగా నాతో పెట్టుకున్నావు, నీ ఎంత తెలుస్తాను.
చాలా మంది చూసినాం. అరే అరే ఏంరా భయమా?
పదవయ్యా ముందు, పద.
రా రా.
నేనంటే ఎవరు అనుకున్నావు? పద. Doctor, doctor, your bloody ward boy is talking nonsense. నన్ను నీకేం మాయలాగో ప్రైవేట్ ఆసుపత్రి పో, నల్లదొన్న పుత్ర ఉన్నావంటున్నాడండి.
ఎట్లనున్నావు కదరా?
లెనిన్,
అట్లనే
అతను కమ్యూనిస్టు లేండి, అతని ధోరణి అంత.
అతను ఎవరైతే నాకెందుకండి? I don't like this very democracy.
Madam, BP check చేయమంటారా?
After ఒక వార్డు బాయ్ నన్ను కొట్టి అంత మాట అంటాడా?
నువ్వు వెళ్ళు.
అసలు నేను ఎవరు అనుకున్నాడు?
కూర్చోండి కూర్చోండి.
ఓకే, మీరు చెప్తున్నారు కాబట్టి వదిలేస్తున్నాను.
What's your problem?
ఓ చిన్న సర్టిఫికేట్ కావాలి.
సర్టిఫికెటా?
అవునండి, కిందటి నెల 15వ తారీఖు నుంచి ఈ రోజు వరకు నేను మీ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించుకున్నట్టు ఓ చిన్న సర్టిఫికేట్ కావాలి అంతే.
మర్డర్ చేశారా?
చీ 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 చీ
మానభంగం చేశారా?
చీ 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 చీ.
మరేం చేశారు?
ఏం లేదండి, నేను గవర్నమెంట్ ఉద్యోగిని. చిన్న కాంట్రాక్ట్ వెళ్తే ఓ నెల సిక్కులు పెట్టి ఈ నెలలో కాంట్రాక్ట్ పని పూర్తి చేసుకొచ్చాను అంతే.
ఐసీ. ఎంత మిగిలిందేమిటి కాంట్రాక్ట్లో?
ఎంతండి? 1,30,000.
ఓ, మరి నాకెంత ఇస్తారు?
ఓ వెయ్యిస్తాను.
లేవయ్యా, గవర్నమెంట్ హాస్పిటల్ అంటే తప్పు చేసిన వాళ్ళకి దొంగ సర్టిఫికెట్లు ఇచ్చే యూనివర్సిటీ అనుకున్నావా? ఒక గవర్నమెంట్ ఉద్యోగం వేయండి, కాంట్రాక్ట్ చేసి లక్షలు సంపాదించింది చాలక దొంగ సర్టిఫికేట్ కోసం వచ్చావా? మళ్ళీ ఈ ఛాయలో కనిపించావంటే నువ్వు ఒక ఫ్రాడ్ అని సర్టిఫై చేస్తాను. లేనేన్ బాబు.
ఇక్కడనే ఉన్నా. ఏ అమ్మ నోటితో చెప్పింది మనమైతే చేత్తో చెప్తాం. చాట్ కొడుకులు బర్రెల వాహనం అనుకున్నారు.
డాక్టర్, 7 నెంబర్ రూమ్ లో ఉన్న పేషెంట్ మీరు వస్తే గానీ టాబ్లెట్స్ వేసుకుని ఉంటుంది.
అలాగా, పద. ఏమమ్మా మందులు వేసుకోనన్నావట?
అవునమ్మా, 3 రోజుల కిందట మీరు రక్తం ఎక్కించమని చెప్పారు, కానీ ఇంతవరకు ఎక్కించలేదు.
నీకెందుకు నైట్ డ్యూటీ నేను వేయిస్తాను కదా.
ఏమయ్యా బాబ్జీ, బి పాజిటివ్ లేదన్నావట?
అవును మేడం, స్టాక్ లేదు.
అదేమిటయ్యా, నిన్ననేగా 10 బాటిల్స్ వచ్చినాయి.
మంద అనుకొని తాగినావా బిడ్డ?
అవేమయ్యాయో నేను చెప్తానమ్మా. వీడు వాటిని ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళకి అమ్మేసుకున్నాడు.
నాకేం తెలీదండి.
ఇదేట్రా బాబ్జీ, పేదోళ్ళకి అన్నం ఎలాగూ పెట్టడం లేదు, ఎవరో మహానుభావులు దానం చేసిన రక్తం కూడా దక్కనీకపోవడం ఏంటంటే నీ అంతు చూస్తానని నన్ను బెదిరించాడమా?
నిజమేనా?
అది కాదండి.
ఇంకేం మాట్లాడుకు, నేను సస్పెండ్ చేస్తున్నాను. వాసంతి, లెటర్ టైప్ చేయించి తీసురా, సూపరింటెండెంట్ గారితో సంతకం పెట్టిస్తాను.
ఏంరా ఏందట్లా చూస్తున్నావు? కొడతావా? బొక్కలు ఇరిగిపోతాయి బిడ్డ.
వాసంతి, మీ బ్రదర్ లైన్లో ఉన్నాడు. Thank you. Hello.
ఏమ్మా, నన్ను హాస్పిటల్కి భోజనానికి రమ్మన్నావు కదా?
సారీ అన్నయ్య, మర్చిపోయాను. ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ ఫ్రాడ్ చేస్తే అతన్ని నాన్న పట్టించాడు, అతను సస్పెండ్ అయ్యాడు. ఆ గొడవల్లో పడి.
ఐసి. సరే, నువ్వు నన్ను అక్కడే వెయిట్ చేయండి, నేను వచ్చేస్తున్నా. ఓకే
ఓకే.
ముసలోడా, నన్ను పట్టిస్తావా?
నువ్వు తప్పు చేసావు కనుక పట్టించాను రా.
అయితే దానికన్నా పెద్ద తప్పు చేస్తున్నాను రా. ఏ శిక్ష విధిస్తావు విధించు.
Stop it, stop it అయితే. ఏయ్, ఎవడా నువ్వు? ఇది హాస్పిటల్ అనుకున్నావా, హనుమాన్ వ్యాయామశాల అనుకున్నావా?
వాడు నా తండ్రి మీద దౌర్జన్యం చేశాడు, అందుకే సమాధానం చెప్పాను.
అసలేం జరిగింది గణపతి?
మీకు రిపోర్ట్ చేశాన్ని బాబ్జీ దౌర్జన్యం చేసి నన్ను కొడుతూ ఉంటే మా అబ్బాయి చూసి భరించలేక చేయి చేసుకున్నాడమ్మా.
రండి సిఐ గారు, ఇదిగో వీడే హాస్పిటల్ మీదకి వచ్చి దౌర్జన్యం చేసింది.
ఇన్స్పెక్టర్, ఇద్దరిని తీసుకెళ్లి విచారించండి.
ఆరోగ్య మంత్రి గారి భార్య పనిచేస్తున్న హాస్పిటల్లో ఆరోగ్యం సరిలేదని ఈ లోకానికే చాటి చెప్తాను. ఇన్స్పెక్టర్,
Twinkle, twinkle, little star, how I wonder what you
Bhavani, ఈ పేపర్ చూసావా? ఏమిటిది? ఆరోగ్య శాఖ మంత్రి భార్య పనిచేసే ఆసుపత్రిలోనే ఆరోగ్యం బాగాలేదు.
like a diamond in the sky.
ఏమిటా నవ్వు సిగ్గు లేకుండా? నీ మూలంగా నేను ప్రతి చిన్న విషయానికి పబ్లిక్ లో తలెత్తుకోలేకుండా ఉన్నాను.
అయితే నన్ను ఏం చేయమంటారు?
ఏం చేయమంటానా? ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టుకో.
పోనీ మీరే రిజైన్ చేయొచ్చుగా.
నేనా?
అవునండి, ఆ మొదనష్టపు మంత్రి వచ్చిన దగ్గర నుంచి మన ఇద్దరి మధ్య స్టవ్ లేకుండా ఎసరు ఉడికిపోతుంది కదా.
చాలే రథోజోకులు నువ్వు.
పబ్లిక్ అంటే నయం కదా, వాళ్ళు రాళ్లు వేస్తారు.
భవానీ, నేను సీరియస్ గా మాట్లాడుతున్నాను. నీ ఉద్యోగానికి నా పదవికి ముడి పెడతావేమిటి?
మనిద్దరం చేసేది ప్రజాసేవే కదండి. మీరు మంత్రి పదవి వదిలేసినంత మాత్రాన ప్రజలకు పోయేదేమీ లేదు. కానీ నేను రాజీనామా చేస్తే ఎంతో మంది పేద ప్రజలకు నష్టం జరుగుతుంది. పైగా మీ పార్టీలో ఎప్పుడు పదవులుంటాయో ఎప్పుడు ఊడిపోతాయో ఎవరికీ తెలియదు. వాళ్ళు తీసేసే లోపల మీరే తప్పుకుంటే మంచిది.
హాయ్ ఇన్స్పెక్టర్, మిస్టర్ గోవర్ధన్ ని రిలీజ్ చేయడానికి కావాల్సిన 5000 రూపీస్ సెక్యూరిటీ బాండ్. అతన్ని విడిచిపెట్టండి. ఏమిటి ఫేస్ అలా పెట్టారు? మీ కడుపుకి అర్థం కావటం లేదా?
అక్క, కడుపు కాదు మెదడుకి.
ఏదో ఒకటి కాగితాలు కరెక్ట్ గా లేకపోతే చెప్పండి. గోవర్ధన్ బయటకు వచ్చేదాకా నేను కూడా సెల్లోనే ఉంటాను తోడుగా. What darling?
అతన్ని రిలీజ్ చేయండి.
బాధపడు గణపతి, నేను సస్పెండ్ చేయబట్టే కదా వాడు నిన్ను కొట్టాడు. అందుకే కదా నీ కొడుకును అరెస్ట్ చేశారు. నేను డబ్బు కడితే తప్పేం లేదు, పద.
భలే భలే, మొత్తానికి పోలీస్ ఆఫీసర్ని.
ఆ పిల్లెవరయ్యా?
తెలీదమ్మా.